Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
మీడియా మిత్రుల కోరిక మేరకు the demands ఈరోజు అన్నదాత ర్యాలీ అని according to our party president Shri Jaganmohan Reddy sir, we have conducted Annadata rally చేస్తున్నాం. మా ప్రముఖమైన డిమాండ్స్, మీరు గవర్నమెంట్ ఏం చేరవేయాలంటే యూరియా ప్లేస్మెంట్ సక్రమంగా జరగడం లేదు, because it is in the black market running. So వెంటనే యూరియా ప్లేస్మెంట్ అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అండ్ మరి ముఖ్యంగా ఇన్ this RDO division మేము ఏమైతే చేస్తున్నాం వెరీ షార్టేజ్, ఎస్పెషల్లీ మడకశిర, హిందూపూర్, పెనుగొండ, అది వెంటనే జరిగేది. Because RDO division మీరే వస్తారు కాబట్టి ఆల్ ఆఫీషియల్స్కి చెప్పి ప్లేస్మెంట్ చేయించి డిస్ట్రిబ్యూషన్ చేయండి. అండ్ ఉల్లి పంట, టమాటో వీళ్ళంతా కూడా ఫార్మర్స్ ఎక్కువగా సఫర్ అవుతున్నారు. వాళ్ళందరికీ కూడా వెంటనే మీరు గిట్టుబాటు ధర ఇవ్వాలని, so you have to come with the centers where you can really purchase the crops అనేది కూడా డిమాండ్ తీసుకుని వెళ్తూ ఇంపోర్ట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ అండ్ Rythu Bharosa, that is Annadata Sukhibhava ఇంకా అరకొరగా ఉంది, చాలా మంది మిస్ అవుతుంది. ఇవన్నీ మా డిమాండ్స్, ఆర్డీఓ ఈ డిమాండ్స్ మీరు తీసుకొని వెళ్ళాలి గవర్నమెంట్ అని కోరుకుంటున్నాను. RDO, we sincerely request that your intervention to the government is very appreciated. Thank you. అదేవిధంగా ఉల్లి పంట 2 to 3 months నుంచి అతివృష్టి అనావృష్టి నుంచి కష్టపడుతుంటే ఎక్కడ కూడా గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ చేసుకుంటూ కొనుగోలు కూడా చేయని పరిస్థితిలో ఈ రోజు గవర్నమెంట్ ఉన్నారు. అదేవిధంగా చిల్లీ కావచ్చు, మిరప కావచ్చు, అదేవిధంగా టమాటో కావచ్చు, అదేవిధంగా వేరుశనగ కావచ్చు, ఎక్కడ కూడా రైతన్నలకు ఒక అనుకూలం చేసిన పరిస్థితి మనకు కనపడలేదు. కేవలం కేవలం మీరు రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ప్రజలకు చేయడం లేదు. సూపర్ 6 పూర్తి స్థాయిలో హామీలని అమలు కాలేదు. మళ్ళీ మీరు సూపర్ 6 ప్రోగ్రామ్ని రేపు ఎందుకు పెట్టుకుంటున్నారు అనంతపురం జిల్లాలోని ప్రజలందరికీ? మరీ ముఖ్యంగా యూరియాని అందించే ఒక ఫెయిల్యూర్ పొజిషన్లో మీరు ఉన్నప్పుడు ఈ సూపర్ 6 ప్రోగ్రామ్ని అనంతపురం జిల్లాలో మీ టీం వాళ్ళతో, మీ ఎమ్మెల్యేలతో, మీ ఎంపీలతో ఎందుకు పెట్టుకుంటున్నారని ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం అని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో వెంటనే మీరు యూరియా రీప్లేస్మెంట్ చేయకుండా మీరు ఇలాగే కొనసాగిస్తే ఖచ్చితంగా రైతుకి న్యాయం చేసే వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా మేము పోరాడతాం. అదేవిధంగా ఈ సత్యసాయి జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, సవితమ్మ ఉంది, అదేవిధంగా సత్యప్రకాష్ గారు ఉన్నారు. ఇద్దరు కూడా మీకు కనపడతా, రైతు గోడు కనపడదా? సవితమ్మ నోరుకైతే హద్దుబద్దు లేదు. నిన్న మాట్లాడుతూ ఉల్లికు ఉల్లిగడ్డకు ఏం తేడా అని మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు లోటస్ పాండ్ నుంచి వస్తున్నారని మాట్లాడుతోంది. విజయవాడకు హైదరాబాద్ కు తేడా తెలియని ఒక దద్దమ్మ మంత్రి నువ్వు అని ఈరోజు ప్రజలందరూ కూడా ఇదే నీ ఇంటి అనుకున్న ఒక మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తున్నారు. నిరుపేదలకు, మెడికల్ చదవాలనే స్టూడెంట్స్ కు, బీద సాదా వాళ్ళందరికీ కూడా అన్యాయం జరుగుతోంది కదా, దాని గురించి నువ్వు మాట్లాడతావా? మాట్లాడే దమ్ము సత్తా ఉంది అని చెప్పు. మేము వైఎస్ఆర్సీపీ క్యాడర్ నీతో వచ్చి నిజంగా అక్కడ కూర్చొని ప్రైవేటీకరణ చేయొద్దు అని ఈ యొక్క గవర్నమెంట్ పైన గొంతు తీస్తాం. అది నువ్వు మాట్లాడుకోకుండా నువ్వు పులివెందుల పాలిటిక్స్ మాట్లాడతావా? అంటే నువ్వు పెనుగొండ ఎమ్మెల్యే, పులివెందుల గురించి మాట్లాడే అర్హత ఏమి? నువ్వు పోయి పులివెందులలో సాధించిందేమి? పోయి దొంగోట్లు వేయించుకొని వచ్చినావా? అంతే తప్ప నువ్వు ఏమైనా సాధించినావా? అది కూడా లేదు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గురించి, చెల్లి గురించి మాట్లాడతావు కదా, ఫస్ట్ నువ్వు నీ తల్లిని బాగా చూసుకుంటూ ఆమె పైన కెట్టిన కేసులన్నీ కూడా నువ్వు వెనక తీసుకొని మాతృ ప్రేమ చాటిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి గురించి లేనిపోని మాట్లాడితే 5 ఏళ్ళు, గత 5 ఏళ్లలో ఉండింది కదా ప్రభుత్వం, ఉన్నింది కదా, ఏ రోజైనా మేము రైతుకి అన్యాయం చేసినామని నువ్వు గొంతెత్తి మాట్లాడినావా? మాట్లాడలేదు కదా. నీ పైన ఏదో క్రషర్ పైన మా అన్న శంకరన్న నువ్వు చేస్తా ఉన్న ప్రతి ఒక్క దౌర్జన్యాన్ని, దోపిడీని అడ్డుకొని నీ పైన కేసు బనాయిస్తే అఫీషియల్స్ ఎక్కడో పోయి దొంగలాగే దాక్కున్నావు నువ్వు. ఈ రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతావా? అసలు నీకు సిగ్గుందా అని మేము అడుగుతున్నాం. వెంటనే నువ్వు ఈ మెడికల్ హాస్పిటల్ ని ఏదైతే ప్రైవేటైజేషన్ చేస్తున్నారో దాన్ని వెంటనే ఆపేయాలని పెనుగొండ ప్రజల తరపున, ఈ సత్యసాయి జిల్లా ప్రజల తరపున డిమాండ్ చేస్తూ నువ్వు ఖచ్చితంగా పెనుకొండ, అదేవిధంగా సత్యసాయి జిల్లా మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, వెంటనే స్పందించండి. రైతులందరికీ కూడా యూరియా ఇస్తూ పంటని కొనుగోలు చేయండి. మీరు అక్కడక్కడ సెంటర్ సెటప్ చేస్తూ నష్టపోయిన రైతులందరి పంటలు మీరు కొనుగోలు చేయాలి. అదేవిధంగా PPPP అని మీరు ఏదో చెప్తున్నారు. పి అంటే మీరు చేస్తున్న ప్రైవేటైజేషన్, పి అంటే పంచుకుంటున్నారు, పి అంటే ప్రతిపక్ష పైన నెట్టేస్తున్నారు. అంతే తప్ప ఇంకేం చేస్తున్నారండి? వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ వెంటనే రైతులకు స్పందించాలి. యూరియా ప్లేస్మెంట్ వెంటనే ప్రతి ఒక్క ఆర్బీకే సెంటర్స్ లో మీరు ప్లేస్మెంట్ చేస్తూ దాన్ని సరఫరా చేయాలి అని, అదేవిధంగా రైతన్న గోడుని వినిపించుకోనాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా ఇచ్చిన ఒక లెక్క కింద మీరు 6 లక్షల మంది రైతులకు అరకొరక అన్నదాత సుఖీభవ ఇచ్చినారు. దాన్ని పూర్తి స్థాయిలో మీరు ఇవ్వాలని వెంటనే డిమాండ్ చేస్తూ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు రైతు పక్షాన నిలబడి సపోర్ట్ గా అన్నదాత ర్యాలీకి పాల్గొన్న ప్రతి ఒక్క అన్నదాతకు మేము శిరస్సు వంచి నమస్కారం చేస్తూ జగన్మోహన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత పోరు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి ఒక్క ఆర్డీఓ డివిజన్ లో కూడా అన్నదాతలకు సపోర్టివ్ గా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ కూడా పాల్గొంటూ అన్నదాతకు సపోర్టివ్ గా యూరియా సరఫరా సక్రమంగా చేయాలి అనే ఒక కార్యక్రమాన్ని మనం అందరూ కూడా ఈరోజు పాల్గొన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఆర్డీఓ డివిజన్ లో కూడా ఈ పోరాటం అనేది జరిగింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కడెక్కడ యూరియా అనేది యూరియా అవైలబిలిటీ అనేది ఆర్బీకే ద్వారా మేము సరఫరా చేసే ఒక కార్యక్రమం గత ప్రభుత్వంలో చూసినారు మీరు. ఈ రోజు ఎందుకు షార్టేజ్ వస్తా ఉంది? ఈ రోజు ఎందుకు షార్టేజ్ వస్తా ఉంది? యూరియా బ్లాక్ మార్కెట్ లో ఎక్కువగా యూరియా సరఫరా జరుగుతా ఉంది. యూరియా ఎక్కడికి పోతా ఉంది? ఎవరు ఆ కమిషన్ తీసుకుంటున్నారు? ఎవరు బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటున్నారు అనేది ఒక నిజంగానే ఒక ఇన్వెస్టిగేషన్ జరిగితే మీకు తెలుస్తుంది అని ఈ రోజు మీ అందరూ కూడా సమన్వయంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా యూరియా రైతులందరినీ చూస్తూ అచ్చెన్నాయుడు గారు అపహాస్యం మాట్లాడుతూ బఫేలో క్యూలుగా నిలబడినారు వీళ్ళు అని మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మూడు పూట్ల అన్నం పెట్టే ఒక రైతుని ఫుడ్తో మీరు పోలుస్తున్నారంటే మీ చిత్తశుద్ధి ఎంత అని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అదేవిధంగా టమాటో పంట కొనుగోలు కానీ వరి పంట కొనుగోలు కానీ ఇమీడియట్గా టమాటో పంట కొనుగోలు కానీ వరి పంట కొనుగోలు కానీ ఇమీడియట్గా గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ చేసుకుంటూ కొనుగోలు చేసి రైతులందరికీ కూడా న్యాయం చేయండి. వరి పంట పండొద్దండి అని మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా చెప్పొద్దండి. ఎందుకంటే ఆ వరి పంట లేకపోతే మూడు పూట్ల అన్నం ఎలా తింటామండి మనము? మీరు అటువంటి రైతులకి మీరు నిలబడండి అని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడ అర కొరకు మీరు చేసిన ఇక్కడ ఇంకా చాలా మందికు రాలేదు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కార్యక్రమం, వాళ్ళందరికీ కూడా పూర్తి చేయండి. ఎందుకంటే గతంలో మేము ఇచ్చిండేది 53 లక్షల పైచిలుకగా రైతులకి ఇచ్చినాం. ఈ రోజు మీరు 46 లక్షల రైతులకి ఇస్తున్నారు. మిగతా వాళ్ళు 6 లక్షల మంది రైతు ఎవరైతే నిజంగానే అర్హులుండి వాళ్ళందరూ కూడా వంచితులైనారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ చేసుకోవాలని చెప్తూ, అదేవిధంగా రైతుని మహారాజుగా చూడాలని జగన్మోహన్ రెడ్డి గారి కల. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రతి రైతుకి అండగా నిలబడతాం. వాళ్ళకి ప్రతి ఒక్క అవసరం పడిన వాడల్లా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ లీడర్స్ అందరూ కూడా మీ పట్ల సపోర్టివ్గా ఉంటూ ర్యాలీ నిర్వహిస్తాం. మీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చినారో అవన్నీ పూర్తి చేసే వరకు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ సైనికులు మీకు అండగా ఉంటామని రైతన్నకు చెప్తూ జై జగన్.